Hi hello, welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చి సేమియాతో గుంత పొంగడాలు ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకైతే తప్పనిసరిగా నచ్చుతుంది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద స్టీల్ కళాయి పెట్టుకుని అందులో అయితే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నానండి. అదే వాటర్లోనూ కొంచెం పించ్ ఆఫ్ పసుపు వేసుకున్నాను. తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత 2-3 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనం సేమియాలు అయితే చాలా బాగుంటాయండి. అంటే విడివిడిగా వస్తాయన్నమాట. ఒకదానికి ఒకటి ముద్దగా అతుక్కోకుండా విడివిడిగా మనకి సేమియాలు అనేది వస్తాయన్నమాట. అందుకని చెప్పి వాటర్లో అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇలా మనకి మరిగిన తర్వాత నేను 1 కప్ ఆఫ్ సేమియా అయితే అందులో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అవి కొంచెం మనకి ఎక్కువసేపు ఉడకకూడదండి సేమియాలు. మనకి ఒక 90% ఉడికితే సరిపోతుంది. మనకి తెలుస్తుంది అనమాట. అంటే సేమియా మనం పట్టుకుంటే మెత్తగా అవుతుంది. మనం మధ్య మధ్యలో టెస్ట్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఎక్కువ ఉడికిపోయి ముద్ద ముద్దలా అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం టెస్ట్ చేసుకోవాలి. ఇంకా ఉడకలేదు, మళ్ళీ ఇంకొకసారి అయితే నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నాకు సేమియా అయితే ఉడికిపోయింది. తర్వాత ఈ వాటర్ అన్నీ కూడా నేను వడకట్టు ద్వారా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసేసుకుని అయితే మనం ఈ సేమియాలను అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత సేమియాలు పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకున్న తర్వాత నేను ఆనియన్స్ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసుకుని పెట్టుకున్నాను. చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా ఇలా స్లైసెస్ కింద అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులో మనం కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. మనం టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, మనం టేస్ట్కి తగ్గట్టుగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనం చెక్ చేసుకోవాలన్నమాట, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తక్కువ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. చాలా కొత్తగా కూడా ఉంటుంది. స్నాక్స్ గాను టిఫిన్ గాను కూడా చాలా బాగుంటుంది. తర్వాత నేను 3 ఎగ్స్ అయితే నేను బీట్ చేసుకుని వేసుకోవాలండి. అందులో ఎగ్స్ బీట్ చేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు అన్నిటిలో మనం జీలకర్ర అన్నీ మిక్స్ చేసాం కదా, ఇవన్నీ కూడా మనకి బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా మిక్స్ అయ్యే వరకు మనం మొత్తం ఇలా తిప్పుకోవాలి. మనకి ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదండి, అంటే ఇది సేమియాలు పక్కకు పెట్టుకున్నాం కదా వడకట్టులో జాలీలో వేసుకుని ఆ సేమియాలన్నీ ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఎటువంటి పిండి మనం ఉపయోగించకుండా ఇలా ఇన్స్టెంట్గా చాలా ఈజీగా అయితే మనకి టిఫిన్ అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా, పిల్లలకు కూడా చాలా బాగా అయితే నచ్చుతుందండి ఈ రెసిపీ. తప్పకుండా అయితే మీరైతే ట్రై చేయండి.
ఇలా ఈ విధంగా అయితే మనం పూర్తిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గుంత పొంగడాల పాన్ ఉంటుంది కదా, అదైతే పొయ్యి మీద పెట్టుకుని హీట్ చేసుకోవాలండి. మనకి పాన్ హీట్ అయిన తర్వాత ఆ గుంతలు అన్నిటిలోనూ కూడా మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ప్రతి దాంట్లోనూ కూడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదండి, అంటే గుడ్డు అవన్నీ బీట్ చేసుకొని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ గుంతలన్నిటిలోనూ కూడా మనం కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలండి. చాలా బాగా అయితే ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది అండ్ తక్కువ సమయంలో కూడా మనకు అయిపోతుంది. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం అన్నిటిలోనూ వేసేసుకున్న తర్వాత మనం ఇవి ఉడికినాయో లేదో తెలియాలంటే మనం ఏదైనా చాక్తో కానీ స్పూన్తో కానీ మధ్యలో గుచ్చితే మనకు తెలిసిపోతుంది. చాలా ఫ్రీగా కూడా మనకి పాన్ నుంచి కూడా రిమూవ్ అవుతాయండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా మనం రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత కూడా మనం ఒక 5 మినిట్స్ అయితే మనం అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి ఉడికిందో లేదా అని చెప్పి మనం చాక్తో అయితే ఇలా మధ్యలో గుచ్చితే మనకి ఏమీ అంటుకోకుండా ఉంటే మనకి ఉడికిపోయినట్టేనండి. మనకు ఆల్మోస్ట్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నిటిని కూడా మనం సర్వ్ చేసేసుకోవడం అండి. ఇంతేనండి, చాలా ఈజీ అండి. చాలా ఈజీగా అయితే మనకి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. మీరైతే కూడా తప్పకుండా అయితే టేస్ట్ అయితే చేయండి, ఇంట్లో రెడీ చేయండి, టేస్ట్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. Thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching this video అండి.